ఒక బస్ స్టాప్ ఉంటుంది. ప్రతిరోజు ఒక అందమైన అమ్మాయి చీర కట్టుకొని ఆ బస్ స్టాప్కి వస్తుంది. అప్పుడు అక్కడ ఆ అమ్మాయి అమ్మాయి కాదు, ఆడ దెయ్యం అని తెలుసుకుంటాడు. ఆ అమ్మాయి దెయ్యంలాగా మారిపోయి లిఫ్ట్ ఇచ్చిన అబ్బాయిని చాలా క్రూరంగా చంపేస్తుంది. తర్వాత రోజు పోలీసులు ఆ బస్ స్టాప్ అబ్బాయిని సీసీటీవీ ఫుటేజ్లో చూస్తారు. ముందు 2 రోజులు చనిపోయిన అబ్బాయిలా బైక్ వెనుక ఫాలో అయ్యాడని, ఆ అబ్బాయే హత్యలన్నీ చేస్తున్నాడని పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తారు. ఆ అబ్బాయి వివరాలు కనుక్కొని అతడి ఇంటికి వెళ్తారు. అప్పుడు ఆ అబ్బాయి, నాకేమీ తెలియదు సార్, నేను ఆ హత్యలు చెయ్యలేదు అని అంటాడు. పోలీసులు నమ్మరు. ముందు స్టేషన్కి పద అని అంటారు. అప్పుడు ఆ అబ్బాయి, సార్ నేను నిజం చెప్పేస్తాను, ఈ హత్యలన్నీ చేస్తుంది ఒక దెయ్యం అని అంటాడు. అప్పుడు పోలీసులు కోపంగా, ఏంట్రా హత్యలు నువ్వు చేసి ఇప్పుడు దెయ్యం మీద తోసేస్తున్నావా అని అంటారు. అప్పుడు ఆ అబ్బాయి ఏడ్చుకుంటూ, కావాలంటే ఈరోజు రాత్రి మీరు నాతో పాటు రండి, మీకు తెలుస్తుంది అని అంటాడు. ఆ రోజు రాత్రి పోలీసులు అక్కడ జరిగింది చూసి భయంతో అలా ఉండిపోతారు. ఏం చెయ్యాలో తెలియక అక్కడి నుండి పారిపోతారు. అప్పుడు ఆ అబ్బాయి, ఈ సమస్యకి నా దగ్గర ఒక పరిష్కారం ఉంది అని చెప్తాడు. తర్వాత రోజు రాత్రి ఆ అబ్బాయి కాలినడకన కాకుండా బైక్ మీద బస్ స్టాప్కి వస్తాడు. ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తాడు. అమ్మాయి వస్తుంది.
బైక్ మీద ఉన్న అతడిని చూసి ఆశ్చర్యపోతుంది. అప్పుడు ఆ అబ్బాయి, రండి, ఈరోజు నేను ఆఫీస్కి అన్నయ్య బైక్ తీసుకొని వెళ్ళాను, రండి మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటాడు. అప్పుడు అమ్మాయి, వద్దు, నేను రాను, ప్లీజ్ అర్థం చేసుకోండి అని బాధగా చెప్తుంది. కానీ రెండవసారి అతడు కావాలని మళ్ళీ రండి పర్వాలేదు అని తడబడుతూ అడుగుతాడు. వద్దు అన్నా సరే అబ్బాయి వినకపోయేపాటికి అమ్మాయి బాధగా ఏం చెయ్యాలో తెలియక బైక్ ఎక్కుతుంది. ఆ ప్లేస్కి తీసుకెళ్తుంది. అప్పుడు ఆ అబ్బాయి ఇక్కడికి ఎందుకు వచ్చాము అని అడుగుతాడు. ఆ ఆడ దయ్యానికి ఆ అబ్బాయి ఎంత మంచివాడో తెలుసు. తన మంచితనం చూసి ఇష్టపడింది. ఆ అబ్బాయిని చంపలేక కుమిలిపోయింది. కానీ తను చేసుకున్న వాగ్దానాన్ని వదులుకోలేక ఏడ్చింది. అప్పుడు ఆ అమ్మాయి మనసు విప్పి ఆ అబ్బాయితో మాట్లాడింది. చూడండి, నేను మనిషిని కాదు. నన్ను ఎవరైనా రెండుసార్లు అడిగితే వాళ్ళ బైక్ ఎక్కి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి చంపేస్తాను. నేను ఒక దెయ్యాన్ని అని చెప్పింది. అప్పుడు ఆ అబ్బాయి ఏమీ తెలియనట్లుగా, ఏమంటున్నావు, నేను నమ్మలేకపోతున్నాను అని అంటాడు. అప్పుడు అమ్మాయి తన గతం చెప్తుంది. ఒకరోజు నేను కాలేజ్ ఫేర్వెల్కి ఈ గెటప్లోనే డాన్స్ వేసి అయిపోగానే ఇంటికి వెళ్ళడానికి బస్టాప్ దగ్గరికి వచ్చాను. అప్పుడు సమయం 1 గంట అయింది. ఒక అబ్బాయి బైక్ మీద వచ్చి లిఫ్ట్ ఇస్తాను, బైక్ ఎక్కు అన్నాడు. నేను వద్దు అన్నాను. రెండుసార్లు అడిగాడు. నేను కూడా ఆ సమయంలో అక్కడికి ఎలాంటి వెహికల్స్ రాకపోవడంతో తన బైక్ ఎక్కాను. తర్వాత ఇక్కడికి తీసుకువచ్చి అత్యాచారం చేసి నన్ను చంపేశారు.
అప్పుడు ఆత్మలా మారిన నేను వాగ్దానం చేసుకున్నాను, నన్ను ఎవరైనా లిఫ్ట్ ఇస్తాను అని రెండుసార్లు అడిగితే వాళ్ళని చంపెయ్యాలి అని. కానీ ఈరోజు మిమ్మల్ని ఈ పరిస్థితుల్లో చూస్తాను అనుకోలేదు. మీరు చాలా మంచివారు, అలాంటి వారు కాదు. నేను మిమ్మల్ని చంపలేను అని అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి, నీకు నా గురించి పూర్తిగా తెలుసు కాబట్టి నన్ను చంపలేకపోతున్నావు. నేను మంచివాడిని అయినట్టే నీకు లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళలో కూడా మంచివాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి. అందరూ చెడు స్వభావం కలిగిన వారు ఉండరు. అర్థం చేసుకో. నువ్వు చాలా మంచిదానివి. మరొక జన్మంటూ ఉంటే మనం ఇద్దరం పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉందాము. దయచేసి నువ్వు నీ పగని వదిలి శాంతిని పొందు అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏడుస్తూ అబ్బాయి మీద ప్రేమతో తన మాటలకు విలువ ఇచ్చి శాంతిని పొందుతుంది. ఈ లోకం నుండి వదిలి వెళ్ళిపోతుంది. ప్రేమతో దేన్ని అయినా సాధించవచ్చు అని మనకి ఈ కథ చెప్తుంది.